మా ఊర్లో దశాబ్ద కాలంగా ఒక పెద్ద సమస్య ఉంది. అదేంటంటే మా ఊరికి సరి అయిన రవాణా సదుపాయం లేదు. దానివల్ల ఏంటంటే ఎక్కడికన్నా ఊరు వదిలి వెళ్ళవలసి వచ్చినా, ఎక్కడికన్నా ప్రయాణం చేయాల్సి వచ్చినా ఈ భూపాలపట్నం, గెద్దనాపల్లి, పెద్దనాపల్లి, ఎర్రవరం, కృష్ణవరం చేరుకోవడానికి ఆల్మోస్ట్ పదిహేను కిలోమీటర్లు ప్రయాణించవలసి వస్తుంది. దీని మీద వంతెన నిర్మించమని చాలా కాలంగా మా మండలంలోని, నియోజకవర్గంలోని, జిల్లాలోని నాయకుల్ని పల్లంరాజు గారి దగ్గర నుంచి, తోట నరసింహ గారి దగ్గర నుంచి, జ్యోతుల నెహ్రూ గారి దగ్గర నుంచి, జ్యోతుల చంటిబాబు దగ్గర నుంచి, కలెక్టర్ గారి దగ్గర నుంచి, ఎంఆర్ఓ గారి నుంచి ఎన్నోసార్లు రెండు దశాబ్దాలుగా ఇరవై సంవత్సరాలుగా మేము ఎన్నోసార్లు వినతి పత్రం సమర్పించాము. చేస్తాము చూస్తాము అంటున్నారు. ఎన్నికలు అయిపోయే ముందు వచ్చి కొబ్బరికాయ కొడుతున్నారు. దానివల్ల మాకు ఎటువంటి ప్రయోజనం లేదు. ఈనాటికి కూడా మేము ఈరోజు ఏదో ఒకటి తేల్చుకుందామనేసి ఇవాళ మనం జ్యోతుల నెహ్రూ గారి దగ్గరికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మాకు విన్నపించి మాకు ఈ బ్రిడ్జి సహకరిస్తే మాకు మా ఈ పది గ్రామాల ప్రజలకి, కిర్లంపూడిలోని పది గ్రామాల ప్రజలకి మాకు ఎంతో సదుపాయంగా ఉంటుందని. ఈ బ్రిడ్జ్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే సరైన వసతి లేక పిల్లలు ఇవన్నీ డెబ్బై శాతం మంది వలస వెళ్ళిపోయారు. చాలా ఇల్లులు తాళాలు వేసి ఉంటాయి. సో దీనిని మళ్ళీ పునర్నిర్మించుకోవడానికి ఆ బ్రిడ్జిని నిర్మించవలసిందిగా మరి ఎంఆర్ఓ గారి తరపు నుంచి జ్యోతి నెహ్రూ గారికి అండ్ జిల్లా కలెక్టర్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేమందరూ కూడా విన్నపించుకోవడానికి ఇవాళ ఊరు మొత్తం బయలుదేరాము. సో దీనిని త్వరితగతిన పూర్తి చేసి మాకు ఎంత సహకరించాలని పెద్దలందరినీ కూడా విన్నపించుకుంటున్నాము ఈ మీడియా ద్వారా.
ఈ కాకినాడ జిల్లా అండి, కిర్లంపూడి మండలం ఎస్ఆర్పాలెం ఎస్తిమ్మాపురం గ్రామం అండి. మాకు కృష్ణవరం బ్రిడ్జి కోసం మేము ఎన్నాళ్ళ నుంచో పోరాడుతున్నామండి. పది సంవత్సరాల కింద నుంచి పోరాడుతున్నాం. అది పోరా ఆ బిల్డింగ్ మాకు, ఆ బ్రిడ్జి మాకు ఎప్పటికప్పుడే చెప్తున్నారు, ఎన్ని కోట్లు అన్ని కోట్లు సెలక్షన్ అయినాయి అంటున్నారు తప్ప కానీ ఆ బ్రిడ్జి నిర్మించింది ఏమీ కనిపించలేదండి. ముఖ్యమంత్రి గారు కానీ, మన చంద్రబాబు ముఖ్యమంత్రి గారు కానీ, మన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మన జ్యోతుల నెహ్రూ గారు కానీ, వీళ్ళు ఈ దీనికి గట్టిగా పూనుకుని మా రెండు గ్రామములకే కాకుండా ఇతర గ్రామంలో కూడా ఉపయోగపడుతుందండి. మా పిల్లలు ఎలాగో చదువుకోలేకపోయారండి, సదుపాయాలు లేవు. మేము చదివించుకుంటే స్తోమత లేక అలాగే ఉండి చేసుకున్నామండి. ఇప్పుడు ఆడపిల్లల కన్నా దారి కలగాలని మేము కోరుకుంటున్నాం. గత సంవత్సరం నుంచి మా రాజు రాజుగారు పోరాటం అండి, పది సంవత్సరాల నుంచి పోరాటం అండి. పైసా ఖర్చు లేకుండా మమ్మల్ని అందరూ మీ అందరి దగ్గరికి తీసుకొచ్చి ముందుసారి అయితే మన కలపరాజు గారు, నెహ్రూ గారు, ఈ ఇంకా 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 నాయకుల దగ్గర అందరి దగ్గరికి తిరిగామండి. తిరిగినా ఇదిగో మనకు శంకుస్థాపన పూర్తి అయిపోయిందని పూర్తి చేశారండి. అది మాకు శంకుస్థాపన అయితే చేశారు తప్ప కానీ బ్రిడ్జి పూర్తి అవ్వలేదండి. మాకు మా మొర ఆలకించి మా మా ప్రజ ప్రజలందరూ వచ్చామండి. మా మా ఇన్ని ఆలకించి మా పిల్లలకు, మా కోసం కాకపోయినా మా పిల్లల కోసం అన్నా, వాళ్ళ పిల్లల కోసం అన్నా మీరు ఈ బ్రిడ్జి నిర్మించారని మేము కోరుకుంటూ మేము అందరికీ శతకోటి నమస్కారాలు చేస్తున్నామండి.
నా పేరు రండి రాజేష్, మాది కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం శృంగరాయపాలెం విలేజ్. మా గ్రామం మారుమూలలో ఉన్న కుగ్రామ కింద గత నా చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి కూడా కుగ్రామ కింద ఉండిపోయింది. మా ఊరు అభివృద్ధి అవ్వాలన్నా రవాణా సరైన రవాణా లేకపోవడం వల్ల మా ఊరు నుంచి మైగ్రేషన్ అవుతున్నారు. ఎప్పుడు కళ్యాణ్ గారు చెప్తారు, వలసలు అన్నది ఆగాలి, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలని కోరుకుంటారు. ఆయన భావాలకు అనుగుణంగానే మా ఊరు నుంచి కూడా వలసలు తగ్గించి మా ఊర్లో ఉపాధి కానీ ఉపాధి కల్పన కొరత పెంచి ప్రజలకు, అదేవిధంగా ఏవైనా గర్భిణీ స్త్రీలకు కానీ, నిత్యావసర సరుకులకు తీర్చుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా అవసరమైనప్పుడు అత్యవసర పరిస్థితులు ఏదో ఊరు వెళ్ళడానికి కానీ రాజమండ్రి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ముక్కు చుట్టినట్టు ఇలా తిరిగి వెళ్తున్నాం. తిరిగి వెళ్ళడం వల్ల కాలం వ్యధ అవుతుంది, అలాగే డబ్బు కూడా వ్యధ అవుతుంది. ప్రజలకి ఈ డబ్బు కాలంతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా తీవ్రమైన స్థాయికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. కావున ఈ పరిస్థితి కోసం నెరగొనడానికి ఏ రోజుకైనా సరే బ్రిడ్జి సాధించి కృష్ణవరంకి, కృష్ణవరం హైవేకి మళ్ళీ శృంగరాయనపల్లి మధ్యలోకి బ్రిడ్జి నిర్మిస్తే కనుక మార్గద్వారం ద్వారా ప్రజలకి మేలు జరుగుద్దని దశాబ్ద కాలంగా గౌరవనీయులైన పల్లంరాజు గారికి, అప్పుడున్న నరసింహం గారికి, ఎవరైతే అధికారులు ఉన్నారో వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే వారు చేయలేకపోయారో తెలీదు, అవ్వలేదు, అర్థం అవ్వలేదు. తర్వాత మూలన పడిపోయింది, కుంటిపడ్డది మేము అనుకున్న ధ్యేయం. ఇప్పటికన్నా సరే పది పది పదకొండు సంవత్సరాల తర్వాత ఈ రోజు కన్నా సరే ప్రభుత్వం మారింది, రాజకీయ నాయకులు మారారు, ప్రజల్లో మార్పు వచ్చింది. ఇక్కడ కిర్లంపూడి మండలంలో జరిగిన ప్రజా పోరాట యాత్రలో గవర్నర్ పవన్ కళ్యాణ్ గారు ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఎన్నాళ్ళ నుంచో వస్తున్న సమస్య, ఈ సమస్యను నేను ఖచ్చితంగా నా దృష్టిలో ఉంది. శృంగరాయనపాలెనికి మరియు కృష్ణవరానికి బ్రిడ్జ్ నిర్మాణంలో నా దృష్టిలో ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ దృష్టి ఈ సమస్యను నెరవేరుస్తారని ఆయన సభాముఖంగా తెలియజేయడం జరిగింది. దీనికి సహకరించిన గౌరవనీయుల శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారికి మరియు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారికి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా భవిష్యత్ కాలంలో ఇప్పుడు మేము జ జనంతో పాటు దాదాపుగా మూడు వందల పైచీలకు జనంతో, పదిహేను ఆటోలతో, ఒక డీసీఎం వ్యాన్తో ప్రజలు అందరితో అనుసంధానం చేసుకుంటూ బొజ్జపు రాజు గారి ఆధ్వర్యంలో ఇప్పుడు పిఠాపురం బయలుదేరుతున్నాం. పిఠాపురం బయలుదేరి డిప్యూటీ సీఎం గారు సంక్రాంతి సంబరాల్లో భాగంగా మరియు గోకులంలో షెడ్లు విడుదలయ్యాయి కాబట్టి దాని గురించి కూడా సభాముఖంగా చెప్పబోతున్నారు. ఈ సభలో ప్రజలందరినీ కలుపుకుంటూ, ప్రజానాయకులను కలుపుకుంటూ, అందరి తోడ్పాటుతో పాటు కళ్యాణ్ గారికి ఈ విషయం తెలియజేసి మా సమస్యని, బ్రిడ్జిని తొందరగా సాధించాలని, అలాగే తొందరగా పనులు పూర్తి పెట్ట పూర్తి మొదలెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. దీనికి సహకరించిన మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తీసుకుంటాను. ధన్యవాదాలు.
మీరు తడుచుకుంటే ఎంత అండి బాబు?
మాట్లాడదామమ్మా,
సార్ సార్ మీరు ఎలాగైతే మా ఆంధ్ర మీద అభిమానం, ప్రేమ, పిచ్చి ఎలా పెంచుకున్నారో రైతు బిడ్డలు అనేసి రైతులకని ఎంతో మీరు మేలు చేస్తారని
నా జేబులో డబ్బులు ఉంటే మొత్తం ఇచ్చేసేవాడిని. నా జేబులో డబ్బులు కాదు కదా.
అలాగే మీరు
లేదు, నేను నేను వచ్చి చూస్తాను.
అభిప్రాయం మాకు కావాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి.
ఒకళ్ళు మాట్లాడండి.
ఇది ఒకసారి ముందు మనసు పెడితే ఏదైనా వస్తుంది. మీరు చెప్పారు కదా, లాస్ట్ టైం మీరు రాష్ట్రాన్ని చూసి మన నిధులను బట్టి.
మీ వల్ల అవుద్దని.